ఓం నమో వెంకటేశాయ. విచిత్రరూపస్త్వమిహావభాసి విమాయికోల్లాసి గుణానుకారీ విదాం స్వరూపోపి విభిన్నవేషః విదారయాస్మాకమవిద్యతాం విభో. విభో, రకరకాల రూపాలను ధరించినటువంటి ఓ పరమాత్మ, ఓ వెంకటేశ్వర స్వామి, విచిత్ర రూప త్వం ఇహ అవభాసి, నీ యొక్క రూపం చాలా విచిత్రంగా కనిపిస్తోంది, విచిత్రమైన రూపాలతో నువ్వు కనిపిస్తున్నావు. నిన్ను చెప్పుకోవాలి అంటే విమాయిక, మాయ లేనివాడివి అని చెప్పుకోవాలి. కానీ అదే సమయంలో విమాయికోల్లాసి గుణానుకారి, మాయకు సంబంధించినటువంటి గుణాలలో కొన్ని హెచ్చులకు లోనవుతుంటే, కొన్ని తగ్గుతూ ఉంటే, అలాంటి గుణోల్లాసం అనేది జరుగుతూ ఉంటే దాన్ని అనుసరిస్తూ ఆయా శరీరాల్లో నువ్వు కనిపిస్తున్నావు. నీ గురించి ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? విదాం స్వరూప నహి ద్రష్టుర్ద్రష్టేర్ విపరిలోపో విద్యతే అని చెప్తున్నాయి. నీవు చూసేవాడి యొక్క రూపానివి అంతే తప్ప కనిపించేవాడివి కావు అని చెప్తున్నాయి. విదాం స్వరూపోపి, కానీ విభిన్న వేష, రకరకాల రూపాల్లో నువ్వే ఉన్నావు అని కూడా చెప్తున్నాయి, అని కూడా కనిపిస్తున్నావు. ఇవన్నీ నీ యొక్క ఈ భేదాలన్నీ, నీ యొక్క ఈ మారు రూపాలన్నీ అవిద్య వల్లే వచ్చింది అని గనక తేలినట్లయితే విదారయాస్మాకం అవిద్యతాం, మా యొక్క ఈ అవిద్యను పోగొట్టు, మా అవిద్యను పోగొట్టి నీ యొక్క తత్వాన్ని మాకు అర్థమయ్యేటట్లు చూడు అని ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా ప్రార్థించుకుంటూ ఈరోజు మనం శ్రీమద్భాగవతంలోని గ్రంథాన్ని, పర్టికులర్ పార్ట్ని మనం అధ్యయనం చేసుకుందాం.